దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న నిరుపేదలందరికీ పూర్తి స్థాయిలో ఆహార భద్రత కల్పించేందుకే సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రవేశపెట్టామని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి అన్నారు. దేశ చరిత్రలోనే సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చారిత్రాత్మక ఘట్టంగా నిలిచిపోతుందని ఆయన చెప్పారు. అటువంటి ప్రతిష్టాత్మక కార్యక్రమంలో ప్రజలను, ప్రజాప్రతినిధులందరినీ భాగస్వామ్యం చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. శుక్రవారం ఆయన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారితో కలిసి జిల్లా కలెక్టర్లు, మంత్రులు, ప్రజాప్రతినిధులతో హైదరాబాద్ నుండి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ పథకంలో ఎనభై శాతానికి పైచిలుకు బడుగు, బలహీన, దళిత, గిరిజన, మైనారిటీ ప్రజలు లబ్ధి పొందనున్నారని, సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి ప్రజల నుండి విస్తృతమైన ఆదరణ లభించడం ఆనందదాయకమన్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాల్లో తొంభై తొమ్మిది శాతం మేర పూర్తి కాగా మరికొన్ని జిల్లాల్లో పంపిణీని వేగవంతం చేస్తున్నారన్నారు. అదే సమయంలో అధికారులు పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేయాలని, బియ్యం సరఫరాకు సరిపడా రవాణా వసతి కల్పించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అంతేగాక సన్నబియ్యం లబ్ధిదారుల ఇండ్లలో లబ్ధిదారులతో కలిసి ప్రజాప్రతినిధులు భోజనం చేయాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మారుమూల ప్రాంతాల్లోకి తీసుకుపోవడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ చూపాలని అన్నారు. అదే సమయంలో సన్నబియ్యం పంపిణీలో అవకతవకలకు ఆస్కారం లేకుండా చూడాలని ఆదేశించారు. అవకతవకలకు పాల్పడ్డట్లు తెలిస్తే ఉపేక్షించేది లేదని, చర్యలు కఠినంగా ఉంటాయని మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి హెచ్చరించారు. సంవత్సరానికి పదమూడు వేల కోట్ల వ్యయంతో ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పేద ప్రజలందరికీ అందిస్తున్నామన్నారు. అంతేకాకుండా అర్హులైన నిరుపేదలందరికీ త్వరలోనే తెల్ల రేషన్ కార్డుల మంజూరు ఉంటుందని ఆయన ప్రకటించారు. బీపీఎల్ కుటుంబాలకు అందించే తెల్ల రేషన్ కార్డులు త్రివర్ణములో, ఏపీఎల్ కుటుంబాలకు అందించే కార్డులు గ్రీన్ కలర్లో రూపొందించబడతాయన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయ్యే నాటికి ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల తెల్ల రేషన్ కార్డులు ఉండగా రెండు లక్షల ఎనభై ఒక్క వేల మంది లబ్ధిదారులు నమోదు అయి ఉన్నారని ఆయన గుర్తు చేశారు. గడిచిన పదేళ్ల పాలనలో కేవలం నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కార్డులు మాత్రమే మంజూరు చేశారని ఆయన అన్నారు. పైగా కొత్తగా సభ్యులను నమోదు చేసే ప్రక్రియను నిర్లక్ష్యం చేయడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారని ఆయన విమర్శించారు. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయం మేరకు ముప్పై లక్షల కొత్త కార్డుల మంజూరు ఉంటుందని, తద్వారా కోటి పది లక్షల మంది లబ్ధిదారులకు సన్నబియ్యం అందిస్తామని ఆయన తెలిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్కు జిల్లా నుండి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా పౌర సరఫరాల ఇన్ఛార్జి కర్రి హరీష్ తదితరులు పాల్గొన్నారు.